అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP పాలమూరు జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం, ఈ రాష్ట్ర ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దాన్ని విద్యార్థి లోకం, నిరుద్యోగులందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఈ నోటిఫికేషన్ పేరు మీద ఏదైతే ఈ దందా చేయాలన్న ఆలోచన ఉందో దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి ABVP విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేసింది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఉన్న ప్రభుత్వంలో ఏ ఒక్క నిరుద్యోగికి ఉద్యోగాలు వచ్చినా దాఖలాలు లేవు. కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనైనా మాకు ఉద్యోగాలు వస్తాయి, మా కొలువులు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అనుకున్న వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పైన కావచ్చు, నిరుద్యోగుల పైన కావచ్చు, ఒక సబ్జెక్టుకి 1000 రూపాయలు కడితేనే టెట్ అప్లై చేసుకోవాలని ఒక సర్క్యులర్ జారీ చేసింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్క్యులర్ ఏదైతే ఉందో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యార్థి లోకము ఉద్యోగాలు లేక, చేతిలో డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో టెట్ నోటిఫికేషన్కి సబ్జెక్టు 1000 రూపాయలు, రెండు సబ్జెక్టులకు 2000 రూపాయలు చొప్పున వేలాదికి వేలు డబ్బులు అడగడంతో విద్యార్థులు చాలా ఇబ్బంది గురవుతూ ఉంటారు. కాబట్టి ఈ టెట్ నోటిఫికేషన్కి ఏదైతే సబ్జెక్టు 1000 రూపాయల చొప్పున వసూలు చేసే దందా కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సింది కదా విజ్ఞప్తి చేస్తాను. నా పేరు సతీష్, ABVP పాలమూరు జిల్లా.